జై జై సద్గురు భంభం బాబా నమో నమః. భంభం బాబా శిష్య భక్తులందరికీ మనవి. 24వ తేదీ అంటే ఇంకా 4 డేస్, అంటే 3 డేస్కి స్వామివారి కంకణ దీక్ష కార్యక్రమం రామగిరి మండలం పేరూరు గ్రామంలో ప్రోగ్రాం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అక్కడికి విచ్చేయండి. స్వామివారి ఆశీర్వాదం తీసుకోండి. స్వామివారి అనుగ్రహం పొందండి. స్వామివారి కంకణ దీక్ష కట్టుకునేవారు ప్రతి ఒక్కరు కూడా అక్కడికి విచ్చేసి స్వామివారి ఆశీర్వాదంతో కంకణాలు కట్టించుకోండి. ప్రతి ఒక్కరు కూడా తెల్లని వస్త్రాలు ధరించి రావాలని కోరుతున్నాము. అదేవిధంగా చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా ఎక్కువ మంది, ఎక్కువ సంఖ్యలో కూడా వేరే డ్రెస్సులు వేసుకురాకోకుండా తెల్లని వస్త్రాలు ధరించి రావాలని మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీ మీ ఊర్లలో నుంచే, మీ మీ ప్రాంతాల నుంచే కూడా మట్టి పాత్రలు తీసుకొచ్చుకోండి. ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడకండి. మనకు కావాల్సినవి మన బ్యాగులో ఉంటే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది. అయ్యో నాకు అది లేదే, ఇది లేదే, ఆడ దొరుకుతాయి, కలత చెందకూడదు. మనసు ప్రశాంతంగా ఉండాల. ఆ 21 రోజులు కూడా చాలా చక్కగా ఈ దీక్షా కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. స్వామివారిని మనసులో తలుచుకుంటూ ప్రతి క్షణం కూడా ఎటువంటి చెడు ఆలోచనలు రాకోకుండా, చెడు చూడకుండా, చెడు వినకుండా చూసుకోండి, జాగ్రత్తలు పడండి. మనం చెడు చూస్తే, చెడు వింటే, చెడు మాట్లాడితే ఎన్నో అనర్థాలు నెగిటివ్గా బయటికి మైండ్ ఆలోచన చేస్తుంది. అటువంటి చేయకోకుండా ప్రతిరోజు స్నానం చేసి ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ గడిపేయండి. మీకు ఆ భంభం బాబా వారు అన్ని విధాలుగా కాపాడుతారు. అదేవిధంగా ఎక్కువ మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఎక్కువ మౌనంగా ఉంటారో అప్పుడు మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు చాలా చక్కగా ఉంటుంది. మీ ఆలోచన విధానం మారిపోతుంది. అదేవిధంగా కూడా ప్రతి సంవత్సరం స్వామి నేను ఈ కార్యక్రమాన్ని, ఈ దీక్షా కంకణ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా నేను ఇలాగే కంప్లీట్ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం స్వామి, నేను ఈరోజు ఈ సంవత్సరం నుంచి, ఇప్పటి నుంచి నేను ఒకటి నాలో ఉండే చెడ్డ గుణాన్ని వదిలేస్తాను స్వామి అని స్వామివారికి విన్నవించండి. ఆ రోజు నుంచి మార్పండి. ఒక్కొక్క సంవత్సరం రోజు రోజుకు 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 మనలోని చెడు గుణాలన్నీ వదిలేసి మంచివారిగా సత్ప్రవర్తన కలిగి మనం గురుదేవుని శిష్యులను పెంచుకుంటామన్నమాట. ఎంతోమంది చాలా అభివృద్ధి చెందారు స్వామివారి దయతో. అన్ని రకాల ఆయురారోగ్యాలు మనకి స్వామివారు ఇది చేశారు. మంచి మనసుతో ఉండండి. స్వామివారి దీక్షా కంకణ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ తీసుకోండి, మంచి జరుగుతుంది. ఈ ప్రపంచంలో మన స్వామివారు ఇచ్చిన నియమాలు ఇంకెక్కడ ఏ గురువు దగ్గర కానీ ఏ దేవుని దగ్గర ఇటువంటి నియమాలు, కఠోర దీక్షను మనము చేస్తూ ఉన్నాము. మనకు అది వీలవుతూ ఉంది. చూడండి, ఒక్క పూటే, ఒక్క పూట అన్నం, మళ్ళీ మరుసటి రోజు అదే టైంకి మనం అన్నం తినాలి. ఏ దేవుడన్నా ఇలా చేసి చూపించగలడా? ఏ శిష్యులైనా కానీ ఉండగలరా? కనీసం నీళ్లు తాగడానికి లేదు. మరి ఎవరైనా నీళ్ళు తాగుకోకుండా మళ్ళీ మరుసటి రోజు వరకు ఉండగలరా? ఏ దేవుడైనా మనం చేయగలడా? చూడండి, మనకి అటువంటి అదృష్టాన్ని ఆ భంభం బాబా వారు మనకి ఇస్తున్నారు. మనం ప్రతి ఒక్కరూ అందరికీ సన్నిధులు సంసిద్ధులు కావాలి. అది అంతా కూడా స్వామివారి దయతో మాత్రమే వీలవుతుంది. ఇంకెవరు చేత కాదు. ఈ ప్రపంచంలో ఏ దేవుడు కూడా ఇలాంటి కఠోర నియమాలను మనకు ప్రసాదించలేరు. మనకి మనం చేయగల శక్తి ఎవరికి చేయలేరు అనమాట. మనకి అటువంటి కఠోర నియమాలను కూడా దిగ్విజయంగా చేయగల శక్తి సామర్థ్యాలను ఆ స్వామివారు మన మీద ఆశీర్వదిస్తున్నారు. కాబట్టి చాలా చక్కగా 21 దినాలు కూడా బాగా ఇది చేయండి. ఇక్కడికి రావడానికి రామగిరి, పేరూరు రావడానికి ఎన్ఎస్ గేట్ నుంచి, ధర్మవరం ఎన్ఎస్ గేట్ నుంచి అట్లా రోడ్డు ఉంది, బస్సులు ఉన్నాయి అవైలబుల్. అదేవిధంగా అనంతపురం నుంచి చాలా వరకు బస్సులు ఉన్నాయి. అదేవిధంగా కళ్యాణదుర్గం, రాయదుర్గం నుంచి కూడా బస్సులు ఉన్నాయి. అదేవిధంగా పావగడ నుంచి కూడా బస్సులు ఉన్నాయి. కుందిరిపి ఇటువైపు కూడా బస్సులు ఉన్నాయి. కంబదూరుకు వచ్చి రావచ్చు. చాలా అనుకూలంగా ఉంటుంది. ఇబ్బంది పడుకోకుండా ముందు రోజే వచ్చి స్వామివారి సన్నిధానం అక్కడ ఉండండి. అన్ని ఏర్పాట్లు భక్తాదులు, శిష్యులు, పేరూరు సేవా సమితి వాళ్ళు ఏర్పాటు చేశారు. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా శిష్య బృందం మనకి అందిస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ దీక్షా కంకణ కార్యక్రమంలో పాల్గొనండి. దీక్ష కంకణాలు కట్టించుకోండి. స్వామివారి ఆశీస్సులు పొందండి. ఆశీర్వదిస్తాడు స్వామివారు. జై జై సద్గురు బాబా.